అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta rural పోలీసులు నాటుసారాపై ఉక్కుపాదం మోపారు. ముందుగా రాబడిన సమాచారం మేరకు Mandapeta rural S I D Suresh Babu Mandapeta మండలం పాలతోడు చిన్న కాలువ దగ్గరలో తన సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఆరు వందల ఇరవై లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేసి ఐదు లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నట్లు సురేష్ బాబు మీడియాకు తెలిపారు. పాలతోడు గ్రామానికి చెందిన కల్లి విజయ్ కుమార్, కూర్పుడి సతీష్లను అదుపులోనికి తీసుకుని రిమాండ్కు పంపమని మరొక వ్యక్తి పరారీలో ఉన్నాడని తెలిపారు. తనిఖీల్లో పాల్గొన్న S I Suresh Babu, head constable Narayana, constable Chandu, Ravi, home guard మోహన్లను Ramachandrapuram D S P B Ramakrishna, C I Peethala Dorrajulu అభినందించారు.
అందరికీ నమస్కారం. మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాలతోడు గ్రామంలో నాటుసారా తయారు చేస్తున్నట్లుగా వచ్చిన సమాచారంపై నేను మరియు మా సిబ్బందితో కలిసి మా పాలతోడు గ్రామం అవుట్స్కట్స్ నందు పొలాల నందు కాలువ, చిన్న కాలువ ఉంది. దాని గట్టుపై దాని గట్టుపై రైడ్ చేయగా అక్కడ ఒక ఏడు డబ్బాలు ఏడు డబ్బాలతో ఊట ఒక ఇద్దరు వ్యక్తులు పట్టుబడడం జరిగింది. ఇందులో వాళ్ళ పొజిషన్లో ఒక ఐదు లీటర్ల నాటుసారాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఏడు డబ్బాల ఊటని మొత్తం ఆరు వందల ఇరవై లీటర్లుగా ఉంది. దాన్ని మొత్తం అక్కడే ధ్వంసం చేయడం జరిగింది. వీరిద్దరిపై వీరిద్దరి కన్ఫెషన్ మీద మరో వ్యక్తి కూడా ఇందులో ఉన్నట్టుగా తెలిసింది. వీరిద్దరిని అరెస్ట్ చేసి ప్రస్తుతానికి రిమాండ్కి పంపిస్తున్నాం. వీరిలో పాలతోడు గ్రామానికి చెందిన వ్యక్తులు తల్లి విజయ్ కుమార్ మరియు కురుపూడి సతీష్గా వీరి వివరాలు చెప్పారు. వీరితో పాటు మరొక వ్యక్తి ఉన్నారు. వారిని త్వరలో అరెస్ట్ చేస్తాం. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికి రిమాండ్ జరుగు పంపడం జరుగుతుంది.